ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవి నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, శుక్రవారం రోజు పచ్చ కర్పూరంతో ఈ చిన్న పరిహారం పాటించినట్లయితే మీకు వద్దన్నా సరే మీ ఇంట్లోకి డబ్బు వచ్చి చేరుతుంది. లక్ష్మీ అమ్మవారు మీ ఇంట్లో స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. అయితే శుక్రవారం రోజున ఏ సమయంలో ఈ పరిహారం పాటించాలో, ఎలా పాటించాలనే విషయాలను ఈ వీడియోను వివరంగా తెలుసుకుందాము. పచ్చ కర్పూరం అంటే విష్ణుమూర్తికి అలాగే లక్ష్మీ అమ్మవారికి కూడా చాలా ఇష్టం అన్నమాట. అయితే ఇలాంటి పవిత్రమైన పచ్చ కర్పూరంతో మనం కనుక శుక్రవారం రోజున ఈ విధమైనటువంటి పరిహారం పాటించినట్లయితే మనకి విశేషమైన ధనప్రాప్తి ఉంటుంది. మన జీవితంలో ప్రస్తుతం ఉన్న రోజుల్లో ప్రతి ఒక్కరూ కూడా ఆర్థికపరమైన ఇబ్బందులు అనుభవిస్తూ చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఈ విధమైన ఆర్థికపరమైన సమస్యలన్నీ కూడా తొలగించుకోవాలంటే ఏకైక పరిష్కారం శుక్రవారం రోజున పచ్చ కర్పూరంతో పరిహారం అన్నమాట. అయితే పచ్చ కర్పూరంతో మనం కనుక ఈ పరిహారం పాటించినట్లయితే విశేషమైన ధనప్రాప్తి పొందవచ్చు. మనకున్న రుణబాధలు ఏవైతే ఉన్నాయో, బ్యాంకు నుంచి లోన్స్ కట్టలేక, అప్పులకి వడ్డీలు కట్టలేక అసలు ఇబ్బంది పడుతున్నారో అటువంటి ప్రతి ఒక్కరూ కూడా రుణ సమస్య అంతా కూడా తొలగిపోతుంది. అదేవిధంగా మీరు నూతన గృహం కొనుక్కోవాలన్నా, అంటే చాలామంది కూడా నూతన గృహం కొనుక్కోవాలని ఆశపడుతూ ఉంటారు. ఇంటికి అద్దె కట్టలేక సతమతమవుతూ ఉన్నారు. ఈ రకమైన ఇబ్బందులన్నీ కూడా ఈ పచ్చ కర్పూరం ద్వారా మనం చాలా తేలిగ్గా తొలగించుకోవచ్చు. దీనికోసం మనం చేయవలసిందంతా కూడా పచ్చ కర్పూరం తీసుకోవాలి. అది మనకి ఎక్కువ ఖర్చు కూడా కాదు. కాబట్టి తేలికగా ఖర్చు అవ్వకుండా ఈ విధమైన పరిహారాన్ని చేసుకోవచ్చు. కేవలం పచ్చ కర్పూరం ఉంటే చాలు. ఈ విధంగా పచ్చ కర్పూరంతో అంటే ఈ విధమైనటువంటి పరిహారం పాటించడం ద్వారా మనకి నూతన గృహం, అలాగే నూతన వస్తువులు, నూతనంగా కారు కావచ్చు, ఇల్లు కావచ్చు, ఏదైతే మనం ఆశపడుతున్నామో దాన్ని మనం సొంతం చేసుకోవచ్చు. ముఖ్యంగా చెప్పుకోవాలంటే లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిరనివాసం ఏర్పరచుకుంటుందంటే మన ఇంట్లో వెళ్ళమన్నా వెళ్ళదట.
అంత బాగా పనిచేస్తుంది ఈ పచ్చకర్పూరం పరిహారము. కాబట్టి శుక్రవారం రోజున మనం కనుక పచ్చకర్పూరంతో పాటించినట్లయితే విశేషమైన ధనప్రాప్తి మనసొంతమవుతుంది. ఈ పరిహారాన్ని ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలి, ఏ సమయంలో చేయాలి, దీని నియమాలు ఎలా పాటించాలనే విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాము. ముందుగా శుక్రవారం రోజున ఉదయం సూర్యోదయం ముందే నిద్రలేచి శుద్ధిగా స్నానాధికారాలు ముగించుకోవాలి. ఈ రోజున మనకి ఎటువంటి మాంసాహారాలు, ఎటువంటి మద్యపానం, ధూమపానం వ్యసనాలతో ఈ రోజు చాలా దూరంగా ఉండాలి. ఈ విధంగా దూరంగా ఉంటే ఆ ఇంట్లో స్త్రీలు ఎవరైతే ఈ పరిహారం చేయాలని అనుకుంటున్నారో అటువంటి వారు అంటే స్త్రీలు నెలసరి సమయంలో చూసుకుని శుక్రవారం రోజు ఈ పరిహారాన్ని పాటించాలి. అయితే శుక్రవారం రోజున ఈ పరిహారం పాటించడం ద్వారా మనకు 7 జన్మలు తిన్నా సరే తరగని ఆస్తి అనేది మనసొంతమవుతుంది. కాబట్టి ఈ విధంగా విశేషమైన ఫలితాలు పొందాలి అంటే మనం ఈ విధంగా పరిశుద్ధంగా ఉండాలి. లేదు ఎలా పడితే అలా ఈ పరిహారం చేస్తామంటే ఇంకా ఎటువంటి ఫలితం అనేది మనకి సిద్ధించదు. కాబట్టి జాగ్రత్తగా నియమనిష్టలతో ఈ పరిహారాన్ని పాటించాలి. అయితే ఈ పరిహారం మనం ఉదయం పూర్తయిన తర్వాత, శుద్ధి అయిన తర్వాత, స్నానం గట్ట అన్నీ ముగించుకున్న తర్వాత అమ్మవారి యొక్క నామస్మరణం చేసుకొని అమ్మవారి దగ్గర దీపం పెట్టుకుని ఆ తర్వాత పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోవాలి. మనం ఉదయం ఏమీ కూడా తినకూడదండి. ఖాళీ కడుపుతోనే ఈ పరిహారం అనేది చేయాలన్నమాట. దీపం పెట్టుకున్న తర్వాత ఒక పసుపు రంగు వస్త్రాన్ని అయితే తీసుకోవాలి. ఆ పసుపు రంగు వస్త్రంలో పచ్చ కర్పూరాన్ని పెట్టుకోవాలి. గుప్పెడు పచ్చ కర్పూరాన్ని పెట్టుకోవాలన్నమాట. అంటే మీ శక్తి కొలది ఎంతైనా సరే పెట్టుకోవచ్చు, కానీ లేదంటే గుప్పెడు పచ్చ కర్పూరైనా సరే అందులో పెట్టాలన్నమాట. అలా పెట్టిన తర్వాత ఒక చిన్న మూటలాగా చేస్తే సరిపోతుంది. అయితే పచ్చ కర్పూరాన్ని ఒక మూటలాగా ఉంచిన తర్వాత ఈ విధంగా ఒక చిన్న మూటలాగా దాన్ని కట్టేసేయాలన్నమాట. అయితే ఆ పచ్చ కర్పూరం మూటను మన పూజా మందిరంలో ఉత్తర దిక్కుగా ఉంచి పెట్టాలి. దీనికి ధూపం నైవేద్యాలను సమర్పించి ప్రతిరోజు కూడా దీపాన్ని కూడా చూపిస్తూ ఉండాలి. ఈ విధంగా పచ్చ కర్పూర మూటను మనం ధూపాన్ని చూపించడం ద్వారా లక్ష్మీ అమ్మవారు మన ఇంట్లో ఆకర్షితురాలవుతుంది. కాబట్టి ఈ విధంగా ఉత్తర దిక్కును ఉంచాలన్నమాట. ఉత్తర దిక్కు కుబేర స్థానం అండి. కాబట్టి ఆ కుబేర స్థానంలో మనం ఈ పచ్చ కర్పూరాన్ని మూటను ఉంచడం వల్ల పచ్చ కర్పూరం అనేది మన ఇంట్లోకి లక్ష్మీ అమ్మవారిని ఆకర్షించేలా చేస్తుంది. కాబట్టి ఈ విధంగా పచ్చ కర్పూరంతో మనం ఈ పరిహారం పాటించాలన్నమాట. అయితే పచ్చ కర్పూరం అంటే ముందుగా పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోవాలి. ఆ తర్వాత మన ఇంటి పూజా మందిరంలో ఉత్తర దిక్కుగా ఒక చిన్న పీట కానీ లేదంటే ఒక ప్లేట్లో ఉత్తర దిక్కును మాత్రమే ఈ మూటని ఉంచి పెట్టాలన్నమాట. అలా పెట్టిన తర్వాత varahi అమ్మవారిని కానీ లక్ష్మీ అమ్మవారిని కానీ, అమ్మా మా ఇంట్లో చెడు శక్తి, నరఘోష, నరపీడ, నరదృష్టి అన్నీ కూడా పోయి మా ఇంట్లో డబ్బుకు ఎటువంటి లోటు లేకుండా చూడు తల్లి అని అమ్మవారికి నమస్కరించి ప్రతిరోజు కూడా ఆ మూటకి ధూపాన్ని చూపించాలి. ఈ విధంగా చేయడం వల్ల మన ఇంట్లో ఉన్న ఆర్థికపరమైన సమస్యలు, నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. లక్ష్మీ అమ్మవారు మన ఇంట్లో ప్రవేశించి మన ఇంట్లో నివసిస్తారని, స్థిరనివాసం ఏర్పరచుకుంటుందని మనకి శాస్త్రాలు చెప్తున్నాయన్నమాట. అయితే పచ్చ కర్పూరం మూటని నెలకి ఒకసారి మళ్ళీ ఇదే విధంగా శుక్రవారం రోజునే మళ్ళీ మార్చుకోవాలన్నమాట. లేదు శుక్రవారం ఎందుకు మార్చుకోవాలని ఇష్టం లేదనుకునేవారు శనివారం రోజైనా సరే మార్చుకోవాలి. నెలంతా కూడా ఆ మూటను ఆ పళ్ళెంలోనే ఉత్తర దిక్కున అలా ఉంచుకొని మీరు అమ్మవారికి పూజ, నైవేద్యం, దీపం, ధూపం అన్నీ చూపించేటప్పుడు ఆ మూటకు కూడా చూపించి ఆ తర్వాత నెల రోజుల పాటు అలానే ఉంచి ఆ నెల రోజుల మరుసటి రోజు శుక్రవారం అంటే శుక్రవారం తప్ప శనివారం ఏ రోజైనా సరే పడినట్లయితే నెలకు ఒకసారి ఈ మూటను మార్చుకోవాలన్నమాట. ఈ మూటను మంగళవారం కానీ శుక్రవారం కానీ మార్చకూడదు. ఇంకా మిగతా ఏ రోజుల్లో అయినా సరే ఈ మూటను మార్చుకోవచ్చు. ఆ తర్వాత మళ్ళీ ఈ పరిహారం చేసేటప్పుడు శుక్రవారం రోజు మాత్రమే ఈ పరిహారం చేసుకోవాలన్నమాట. అయితే ప్రతి ఒక్కరూ కూడా పచ్చ కర్పూరంతో ఈ మూటను తయారు చేసుకుని మీ ఇంటి అంటే మీ పూజా మందిరంలో ఉత్తర దిక్కుగా పెట్టుకుని ఈ నెల రోజుల పాటు కూడా అమ్మవారికి పెట్టేటటువంటి దీపం, ధూపం, నైవేద్యం అన్నీ కూడా చూపించి అలాగే నెల రోజుల పాటు మన ఇంట్లో ఉంచుకున్నట్లయితే ఇలా మీరు ప్రతిరోజు కూడా మీరు ఇలా చేస్తూ ఉన్నట్లయితే నెలకొకసారి ఆ మూటను మార్చుకొని ప్రతిరోజు కూడా మీరు ధూపదీప నైవేద్యాలతో ఆ మూటకు చూపించి చేసుకున్నట్లయితే ఆ అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు అనేవి తప్పకుండా మీ ఇంట్లో ఉంటాయన్నమాట. మీకు ధనం సంపాదించే మార్గాలైతే ధనద్వారాలైతే తెరుచుకుంటాయి. ధనం ఏదో ఒక రూపంలో మీ ఇంటికి వచ్చి చేరుతుందన్నమాట. మీకుండేటటువంటి ఆర్థిక కష్టాలు, అప్పుల సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి సుఖంగా జీవిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పచ్చ కర్పూరంతో ఈ పరిహారాన్ని చేసుకుని అమ్మవారి యొక్క ఆశీర్వాదంతో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.